omnamahshivayah. కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయము. చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధంగా నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసి పిమ్మట జ్ఞానసిద్ధుడు అనే ఒక మహాయోగిని కలిశారు. ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రంగా కలిగిన వాడివని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడుతున్నావని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుతున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతం స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రమయ్యాయి. ఓ దయామయ, మేమే సంసార బంధానం నుండి బయటపడలేకుండా ఉంటిమి, మమ్మల్ని ఉద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగోచ్చరుడవు అవుతావు దృగోచ్చరుడవు అవుతావు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడుము అని మైమరిచి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్ర వచనకు నేను చాలా సంతోషించాను. నీకిష్టం వచ్చిన వరం కోరుకో అని పలికెను. అంతా జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడిని కాలేను. కావున శ్లేష్మమున పడి ఈగ వలె కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాదపద్మములచే నా ధ్యానం ఉండేటట్టు నన్ను అనుగ్రహింపుము. మరేదియూ నాకు అక్కర్లేదు అని వేడుకున్నాడు. అంతటా శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం అలానే వరమిస్తాను. అది కాక మరొక వరం కూడా కోరుకో అన్నారు. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యాలు చేస్తున్నారు. అట్టి వార్ల పాపాలు పోవుటకే ఒక వ్రతము కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయి వ్రతములు నాకు చాలా ప్రీతికరము. ఈ వ్రతం చేయువారు సకల పాపములు నశించి నా సన్నిధికి వస్తారు. ఈ చాతుర్మాస్యరందు వ్రతములు చేయని వారు నరక రూపంను వెళ్తారు. ఇతరుల చేత కూడా ఆచరింపచేయవలను. దీని మహత్యం గురించి తెలిసియుండియు వ్రతము చెయ్యని వారికి బ్రహ్మ హత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వల్ల కలుగు బాధలు ఉండవు. దీనికి నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలను, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విసర్జించవలేను. నా యందు భక్తి గల వారిని పరీక్షించుటకే నేనిలా నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యల యందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయంగా వస్తారు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడా పాలసముద్రం కేకి శేషపాన్పు మీద పవలించెను. వశిష్ఠుడు జనకు మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రతమహత్యమును ఉపదేశించారు.
ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనులోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించినాను కాన ఈ వ్రతం ఆచరించుటకు స్త్రీ పురుష భేదం లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారం మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠమును కైగిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోన వింశాధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.